పాతాళ శంభు మురుగన్ అంటే ఆయన భూమికి దాదాపుగా పదహారు అడుగుల లోపల ఉంటాడు కాబట్టి పాతాళ శంభు మురుగన్ అంటారు ఆయన్ని. బేసిక్గా తమిళనాడు ఉన్న అన్ని సుబ్రహ్మణ్య క్షేత్రాలు కూడా కొండపైన వెలిసాయి. ఈ ఒక్క క్షేత్రం మాత్రమే పాతాళంలో వెలిసింది కాబట్టి ఈ ప్రాంతానికి, ఈ క్షేత్రానికి పాతాళ శంభు మురుగన్ అనే పేరు వచ్చింది. ఇక్కడి రాష్ట్ర ప్రజలకు ఈ సుబ్రహ్మణ్య స్వామిని శంకరాధ అని కూడా పిలుస్తారు. ఆయన ఈ ప్రాంతవాసులకు, ఈ రాష్ట్రవాసులకు ఇష్టదైవంగా, ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఉంటారు. ఈ ఆలయానికి దాదాపుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ ఉన్న శంభుమురుని యొక్క విగ్రహం ఒకసారి మనం పరిశీలిస్తే ఆ విగ్రహాన్ని ఐదు లోహాలతో తయారు చేశారు. ఒకటి బంగారం, వెండి, రాగి, ఇనుము, అలాగే సీసం. ఇలా ఐదు రకాల పదార్థాలతో ఆ విగ్రహాన్ని తయారు చేస్తారు. కాబట్టి ఈ ప్రాంతానికి, ఆ విగ్రహానికి అంత ప్రాశస్త్యం ఉంది. ఈ విగ్రహం దాదాపుగా ఒకటిన్నర అడుగు ఉంటుంది. ఇక్కడ మనకు గుడిలోకి ఎంటర్ కాగానే మనకు కౌంటర్లో కరుంగలి మాలలు మనకు కనిపిస్తాయి. వాటిని మనం కొనుక్కోవాలి. ఎందుకంటే అక్కడ కరుంగళి మాలలు పెట్టడం కారణం ఏంటంటే దానికి ముందుగా దాదాపుగా నలభై రోజులు శాస్త్రోక్తంగా పూజ నిర్వహించి అవి మనకు అమ్ముతారు. సో వాటిని తీసుకొని మళ్ళీ మనం గుడిలోకి వెళ్ళాలి. గుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పండితులు ఆ కరుంగళిమాల తీసుకొని స్వామివారి పాదాల దగ్గర అర్పించి తిరిగి మనకి ఇస్తారు. దీన్ని చేయడం వల్ల మనకు నరదృష్టి నుంచి కావచ్చు, కీడు నుంచి కావచ్చు, లేదా చాతబడులు కావచ్చు, ఇలాంటి వాటి నుంచి మనకు విముక్తి లభిస్తుంది.